హాయ్ ఫ్రెండ్స్, షిరిడీలో మనకి 500, 1000, 1500 ఏ బడ్జెట్లో అయినా రూమ్స్ చాలా ఈజీగా దొరుకుతాయి. అయితే సంక్రాంతిలో మాత్రం కొంచెం రష్గా ఉంటుంది. ముందుగా రూమ్స్ బుక్ చేసుకొని వెళ్తే కొంచెం హ్యాపీగా ఉంటుందన్నమాట. అదర్వైజ్ మిగతా రోజుల్లో అయితే మనం ఎక్కడైతే షిరిడీలో దిగుతామో అక్కడి నుంచి పింపుల్వాడి రోడ్లో ఉన్న శ్రీ వాసవి గంగా గోదావరి నిత్యాన్నదాన ట్రస్ట్కి అయినా డైరెక్ట్గా ఆటోస్ కానీ ఏవైనా తీసుకువెళ్తాయి, లేదా దానికి ఆపోజిట్లో ఉన్న గుంటూరు వారి సత్రానికైనా డైరెక్ట్గా తీసుకువెళ్తాయి అన్నమాట. 1 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ఇక్కడ శ్రీ వాసవి గంగా గోదావరి నిత్యాన్నదాన ట్రస్ట్లో అయితే 1000 రూపీస్ రూమ్ చాలా బాగుంటుంది. అండ్ అక్కడే మనకి బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ చాలా ఫ్రీ. అలాగే ఇక ఇక్కడ ఏంటంటే గుంటూరు వారి సత్రంలో అయితే 500. సో 500 రూపీస్ అయినా కూడా చాలా నీట్గా ఉంటుంది. అండ్ శనిసింగనాపూర్కి వెళ్ళేటప్పుడు ఈచ్ పర్సన్కి 200 రూపీస్ ఛార్జ్ చేస్తారనమాట, ఏదైనా మినీ వ్యాన్ అయినా కార్ అయినా ఏదైనా కూడా. సో అలాగే మనకి ఫ్యామిలీ అనుకోండి, ఫ్యామిలీ అయితే 1500 అలాగ ఛార్జ్ చేస్తారు, అంటే పర్సన్స్ని బట్టి. సో అలాగే ఇక్కడ ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ ఎద్దు చుట్టూరా తిరుగుతూ న్యాచురల్గా షుగర్ కేన్ జ్యూస్ అనేది తీస్తూ ఉంటుంది. చాలా టేస్టీగా ఉంటుంది, ప్రతి ఒక్కరూ ఆపుతారు. అలాగే శనిసింగనాపూర్లో కూడా చాలా చేంజెస్ వచ్చాయి. అండర్ గ్రౌండ్ నుంచి కొంచెం వాకబుల్గా, అంటే వాకబుల్ డిస్టెన్సే, కొంచెం వాక్ చేసుకుంటూ స్వామివారి దగ్గరికి చేరుకుంటామన్నమాట. ఆ చేంజెస్ అయితే వచ్చాయి. అయితే బయట చాలామంది పువ్వులు రకరకాల కవర్స్ పట్టుకొని స్వామివారి దగ్గరికి తీసుకువెళ్ళమంటారు. కానీ అవన్నీ తీసుకువెళ్ళినా కూడా మనం చెత్త కుప్పలో పడేయాల్సిందనమాట, సెపరేట్ సెపరేట్ చేసి. సో అవన్నీ తీసుకువెళ్ళిన వేస్ట్. ఓన్లీ నువ్వుల నూనె మాత్రమే అలో చేస్తారు. ఆ నువ్వుల నూనె కూడా మనం ఇక్కడ నెట్టెడ్ ఉన్న టబ్స్లో వేస్తాము. అవి స్వామివారికి పైప్స్ ద్వారా పైనున్న బిందెలో నుంచి అభిషేకం నిత్యం జరుగుతూనే ఉంటుందన్నమాట. అలాగే మనమే డైరెక్ట్గా మన చేతులతో స్వామివారికి అభిషేకం చేసుకోవాలంటే టికెట్ మాత్రం 200 అండ్ 500 ఈ రేంజెస్లో ఉన్నాయి. సో డైరెక్ట్గా స్వామివారికి అభిషేకం చేసుకుని రావడమే. అక్కడ పంతులు కానీ మన గోత్రనామాలు చెప్పి పూజ చేయడం కానీ అదైతే నాకేమీ అనిపించలేదు. ఒకవేళ అది మేబీ ఉండుంటుంది, దానికి 1000 రూపీస్ అలా అంటే వేరియేషన్ టికెట్ ఉండుంటుంది. ఒకవేళ అలాగ చేసుకుంటే, మనమే డైరెక్ట్గా చేసుకుంటే కొంచెం స్నానం చేసి బట్టలు మార్చుకొని ఇవన్నీ ఉంటాయి. శనీశ్వరుడికి అభిషేకం డైరెక్ట్గా మనమే చేసుకుంటే. సో ఈ విధంగా మనం నెట్టెడ్ ఉన్న ఈ తొట్టులో వేస్తే మాత్రం అవసరం లేదు, జస్ట్ బయటకు వెళ్ళి కాళ్ళు కడుక్కుంటే చాలు. అయితే శనీశ్వరుని దర్శించుకున్న తర్వాత ఎట్టి పరిస్థితుల్లోనూ వెనక్కి అయితే చూడకూడదు, ఇది మాత్రం ఎప్పుడు మర్చిపోకండి. అండ్ తర్వాత ఇక్కడ ఇంకొక డెవలప్మెంట్ ఏంటంటే నవగ్రహాల అన్నిటికీ సంబంధించిన ఉపాలయాలన్నీ కూడా కట్టారు, చాలా బాగున్నాయి. అంటే శనీశ్వరుడి కోసమే అక్కడికి వెళ్ళినట్టు కాకుండా మనం మిగతా నవగ్రహాలని కూడా దర్శించుకుంటే.